శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగదీశాయ నాగనానాయ యజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ గణనాథ నమో. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. చాయ్ తాగిరా? ఏం చేస్తున్నా? టిఫిన్ అయిందా? పూజ అయిందా? ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నాదైతే థర్డ్ డే మూడవ రోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రసాదం అయితే శనగలు పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, పువ్వులు అయితే నిండుగా పెట్టాను. గణేష్ గణేషునికి అందరి దేవుళ్ళకి పెట్టేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీ కంప్లీట్ అయిందా కాలేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.